హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాల సమాచారం అందరికీ తెలియుటకు Indian Pilgrim Tours Bharat Tirtha Yatra పేరుతో యూట్యూబ్ ఛానల్ నందు మేము అందించే వీడియోలలో భాగంగా ఈ వీడియోలో పండరీపురం క్షేత్రం గురించి తెలియచేస్తున్నాము. శ్రీకృష్ణుని రూపమైన విఠలుని ఆలయమున్న ప్రసిద్ధ పుణ్యక్షేత్రం పండరీపురమని నానుడిలో పిలువబడు పందర్పూర్. ఈ ఆలయం మహారాష్ట్రలోని సోలాపూర్ జిల్లాలో చంద్రభాగనది ఒడ్డునున్నది. విఠోబా ఆలయం జూన్, జూలై నెలలందు వచ్చు ఆషాఢమాసంలో జరిగే ఉత్సవ సమయంలో లక్షలాది భక్తులను ఆకర్షిస్తుంది. భక్త పుండలిక్ విఠల్ భగవానుని గొప్ప భక్తుడు. భక్త పుండలిక్ పండరిపురంలో పాండురంగ లేదా విఠలుని ఆవిర్భవించుటకు ముఖ్యకారకుడు. పుండలిక్ మరియు అతని కుటుంబ నేపథ్యం గురించి వివరాలు లభ్యంగా లేవు. పుండలిక్ చరిత్రపై విభిన్న కథనములున్నవి. ఒక కథనం ప్రకారం పుండలిక్ జానుదేవ్ మరియు సత్య అను దంపతులకు బ్రాహ్మణ కుటుంబంలో జన్మించాడని, మరియొక కథనం ప్రకారం విజయనగరానికి చెందిన తెనాలి రామకృష్ణ పుండలీకుడి కారణంగా పండర్పూర్ పుణ్యక్షేత్రం ప్రసిద్ధి చెందిందని పేర్కొన్నాడు. పాండురంగ మహాత్మ్యంలో శివుడు మరియు పార్వతీదేవి మధ్య పుండలిక్ గురించి జరిగిన సంభాషణ కథలో చెప్పబడింది. ఒక కథనంలో పుండలిక్ తండ్రి కుండలికగా పేర్కొనబడింది. ఈ కథలలో పుండలీకుని చరిత్ర మరియు పండరీపుర ఆలయంలో విఠలుని ఆవిర్భావంలో అతని పాత్ర సమన్వయం చేయబడ్డాయి. పుండలీకుడు తన తల్లిదండ్రులైన జనుదేవ్ సత్యవతి అనువారితో అడవిలో నివసించేవాడు. వివాహం జరిగేవరకు వారిని ప్రేమతో చూసినను వివాహమైన పిమ్మట వారిని నిరాదరణ చేయ ప్రారంభించాడు. కుమారుని నిరాదరణ వల్ల వారు కాశీ వెళ్లి అచ్చటనే శివైక్యం చెందవలెనని తలచినారు. కాశీ, వారణాసి నందు మరణించిన వారు జననమరణ చక్రము నుండి విముక్తి పొంది ముక్తి పొందుతారని పురాణములందు చెప్పబడింది. ఆ ప్రకారమే హిందువులు తమ జీవిత చరమాంకమునందు కాశీనందు మరణించాలని కోరి కాశీవాసం చేస్తారు. పుండరీకుడు ఆతని భార్యతో తల్లిదండ్రులతో కాశీయాత్ర బయలుదేరి వారు ఇరువురు గుర్రములపైన తల్లిదండ్రులు కాలినడన వచ్చునట్లు చేసి ఇంకనూ వారిని బాధపెట్టసాగాడు. యాత్రనందు ప్రతిసాయంత్రం వారు నిద్రించే సమయంలో వారికి ఇతర పనులతోపాటు గుర్రముల సంరక్షణ బాధ్యత అప్పగించేవాడు. మార్గమధ్యంలో వారు కుక్కుట మహర్షి ఆశ్రమానికి చేరారు. ప్రయాణ బడలిక వలన అచట విశ్రమించారు. వారు నిద్రించు సమయములో పుండలీకుడు నిద్రనందు లేచి అద్భుత దృశ్యం చూశాడు. తెల్లవారకముందు మురికి బట్టలు వేసుకున్న యువతులు ఆశ్రమంలో ప్రవేశించి నేలను శుభ్రంచేసి, ఆశ్రమన్నకు నీరు తెచ్చి ఋషిబట్టలు శుభ్రంచేసి ప్రార్థనామందిరానికి వెళ్లి ప్రార్థన పిమ్మట వారు అదృశ్యమవడం గమనించాడు. పుండలీకుడు నిశ్శబ్దంగా ఆ దృశ్యాన్ని చూసి ప్రశాంతమైన అనుభూతి పొందాడు. తాను పొందిన అనుభూతి కలకాదని నిర్ధారించుకుని మరుసటి రోజు రాత్రి మెలకువగా ఉండాలని నిర్ణయించుకుని మరుసటి రోజు రాత్రి జ్ఞప్తిలోనే ఉన్నాడు. యువతులు యథాప్రకారం రాగా వారిని వివరములు కోరాడు. వారు తాము గంగా, యమున తదితర పవిత్ర నదులమని, భక్తులు తమ నీటిలో స్నానము చేయుట ద్వారా వారి పాపములను పోగొట్టుకొంటారని, ఆమలినము అంటిన దుస్తులు తాము శుభ్రపరుస్తామని తెలిపారు.
వారు పుండలీకునితో ఆతను తల్లిదండ్రుల పట్ల చెడుగా ప్రవర్తించుటవలన అన్నిటికన్నా పెద్ద పాపము చేయుచున్నావని తెలిపారు. అదివిని పుండలీకుడు వాస్తవస్థితికి వచ్చి తల్లిదండ్రుల పట్ల తాను ప్రవర్తించిన తీరుగ్రహించి అప్పటినుండి తన సుఖం కంటే తల్లిదండ్రుల సేవకు అధిక ప్రాధాన్యత ఇచ్చాడు. పుండలీకుని ప్రవర్తనందు మార్పు గమనించిన మహావిష్ణువు శ్రీకృష్ణుడు సంతోషించి ఆతనిని అనుగ్రహించతలచి తన నివాసమైన వైకుంఠము వదలి పుండలీకుని ఆశ్రమానికి వచ్చాడు. శ్రీకృష్ణుడు ఆశ్రమం తలుపు తట్టాడు. తన తల్లిదండ్రుల సేవలో ఉన్న పుండలిక్ ఆశ్రమం వెలుపలికి ఒక ఇటుకను విసిరి తడిగా ఉన్న బురద నేల నుండి పొడిగా మరియు శుభ్రంగా ఉండటానికి ఇటుకపై తన పాదాలను ఉంచమని కృష్ణుడికి చెప్పాడు. తన తల్లిదండ్రుల సేవ అయ్యేవరకు వేచి ఉండమని కోరాడు. శ్రీకృష్ణుడు తల్లిదండ్రుల పట్ల అతని సేవకు ముగ్ధుడై అట్లే వేచి ఉండి పుండలీకుడు క్షమాపణ కోరినప్పుడు అతని సేవకు సంతోషించి వరం కోరుకోమ్మని తెలిపాడు. పుండలీకుడు శ్రీకృష్ణుని శాశ్వతముగా భూమిపై నిలచి భక్తులను అనుగ్రహించమని కోరిన కోరిక ప్రకారం విఠలుని రూపంలో తాను నిలచిన ఇటుకపైననే నిలచి ఉండేదనని వరమిచ్చాడు. కృష్ణుని రూపమైన విఠోబా తన సహచరిని రుక్మిణితో వెలసిన ప్రదేశంలో ఆలయం నిర్మించారు. అదే మహావిష్ణువు రూపముగా భావించబడు విఠోబా రుక్మిణితో కొలువున్న శ్రీ రుక్మిణి విఠల్ మందిరంగా పిలువబడుచున్నది. విఠోబా మందిరం పండరీపురం లేదా పందర్పూర్ నందు సుమారు 1000 సంవత్సరములకు పూర్వం హోయసలరాజులచే భక్తపుండలీకుడు అభ్యర్థనపై నిర్మించబడినది. ఆలయంలో ఉన్న శాసనమునందు ఆలయ నిర్వహణకు హోయసలరాజులు ఒక గ్రామం కానుకగా ఇచ్చినట్లు తెలుస్తుంది. భక్తులు ఆషాఢ్ కార్తీక మాసములలో శుద్ధేకాదశినాడు 21 రోజులు దీక్షపూని తమ గ్రామాల నుండి కాలినడకన ఆలయానికి ఊరేగింపుతో గుంపులుగా వస్తారు. చంద్రభాగనదిలో స్నానం అన్ని పాపాలను హరిస్తుందని భక్తుల నమ్మకం. భక్తులందరూ విఠోబాపాదాలు తాకడానికి అనుమతిస్తారు. దేశములో ప్రప్రథమముగా విఠోబా ఆలయంలోనే స్త్రీలకు ప్రవేశం, బ్రాహ్మణేతరులను పూజారులుగా నియమించుట జరిగినది. ఆలయం సుమారు 900 సంవత్సరముల పురాతనమైనను తదుపరి ఆలయ గోపురం తదితర నవీకరణలు జరిగినవి. విఠోబా ఆలయ ప్రవేశమునందు సెయింట్ నామ్దేవ్ మహారాజ్ పయ్యారి పేరుతో కల మొదటి మెట్టును భక్తులు ప్రతి ఒక్కరు తాకిన పిమ్మట ఆలయ ప్రవేశం చేస్తారు. కథనం ప్రకారం నామ్దేవ్ యోగిగా పిలువబడిన ఒక చిన్న బాలుడు విఠోబాభక్తుడు. ఒకరోజు వారి తల్లి స్వామికి నైవేద్యం పెట్టమని అడిగింది. నామ్దేవ్ విఠోబాకు నైవేద్యం పెట్టి తినమని కోరాడు. స్వామి ప్రసాదం స్వీకరించలేదని తనతల విఠోబా పాదాల వద్ద కొట్టుకోవడం ప్రారంభించాడు. నామ్దేవ్ అమాయకత్వానికి, మూఢభక్తికి విఠోబా ప్రసన్నుడై దర్శనమిచ్చి నైవేద్యం స్వీకరించి ఆతనిని ఆలయం మొదటి మెట్టు గానిలువమని తన దర్శనానికి వచ్చు భక్తులు ముందు ఆతనిని తాకునట్లుగా ఆశీర్వదించాడు.
ప్రతి సంవత్సరం జూన్, జూలై నెలలలో వచ్చు ఆషాఢ్ శుద్ధేకాదశినాడు విఠోబాపాదుకలు పల్లకీలో ఉంచి ఆటపాటలతో ఊరేగింపు జరిపెదరు. ఉత్సవంలో కుల, మత మరియు ప్రాంతభేదం లేకుండా అందరూ పాల్గొనడం విశేషం. ఊరేగింపునందు భక్తులు భక్తిపారవశ్యంలో తమ ఉనికినే మరచిపోతారు. ఊరేగింపులో పాల్గొని చేయు విఠోబా కీర్తన వల్ల మనసులోని మాలిన్యము పోయి ప్రశాంతంగా ఉంటుంది. లక్షల కొలది కృష్ణభక్తులు వందల కొద్దీ కిలోమీటర్ల దూరం కాలినడకన ప్రయాణించి ప్రపంచంలో అతి ప్రాచీనమైన ఈ పెద్ద ఊరేగింపులో పాల్గొనటానికి వస్తారు. ప్రకృతి వైపరీత్యములు సంభవించినా ఈ ఉత్సవము ఎన్నడూ ఆగిపోవుట జరగకపోవడం విఠోబా మహిమకాక మారేమిటి? తీర్థయాత్రలో ఉన్న ప్రజలు అన్నదానం, వైద్య సేవ తదితర కార్యక్రమములతో పేదలకు చేయు నిస్వార్థ సేవ చేసిన విఠోబా మంచి ఆరోగ్యం, శాంతి మరియు శ్రేయస్సును ప్రసాదిస్తాడని నమ్మకం. విఠలుని ఆలయ ప్రధాన ద్వారం చంద్రభాగ అనబడు భీమానదికి ఎదురుగా ఉంది. నామ్దేవ్ సమాధి ఆలయ ప్రధాన ద్వారం వద్దనే ఉంది. యాత్రికులు రామ్దేవ్ సమాధి దర్శించి పిమ్మట ఆలయంలోకి ప్రవేశిస్తారు. ఆలయంలో ముఖదర్శనం అన్నివేళలా చేయవచ్చు, కానీ పాదములు తాకి దర్శనం చేసుకొనుటకు ఆలయం వెలుపల నుండి వరుస క్రమములో భక్తులు చిన్న చిన్న ఆలయాలు దాటివచ్చి విఠోబా పాదదర్శనం చేసుకొనవలసి ఉంటుంది. విఠోబా పాదాలను తాకిన అనుభూతిని వ్యక్తిగతంగా అనుభవించాలి, కానీ మాటల్లో వర్ణించలేము. ఇంకనూ రుక్మిణి, సత్యభామ, రాధ, నృసింహస్వామి, వెంకటేశ్వర, మహాలక్ష్మి, నాగరాజు, గణేశుడు, అన్నపూర్ణ తదితర ఆలయములు కలవు. మరియొక మండపమునందు భక్తులు శ్రీకృష్ణుని వలెనే కోలాటం ఆడతారు. మహాద్వార్ అనబడు ప్రాంతలో మహాద్వార్ ఘాట్ వద్ద చంద్రభాగనది ఒడ్డున సుమారు 1000 సంవత్సరములకు పూర్వం నిర్మించిన భక్తపుండలీకుని ఆలయముంది. ఆలయం రంగులు వేయబడి దూరం నుండి దృష్టిని ఆకర్షిస్తుంది. ప్రధాన ఆలయంలో రుక్మిణీ విఠలులను దర్శించిన పిమ్మట భక్తులు 500 మీటర్ల దూరంలో నది ఒడ్డున ఈ ఆలయాన్ని సందర్శిస్తారు. ఆలయం నుండి స్నాన్ఘట్టములు మరియు నది అందంగా కనపడుతాయి. ఇక్కడ పండర్పూర్లోని ప్రధాన విఠల్ రుక్మిణి మందిరం వలె విశ్వమందిరమని పిలువబడు పురాతనమైన రుక్మిణి విఠలుల చిన్నాలయముంది. యోగి చైతన్య మహాప్రభు నగరంలోని విఠోబా ఆలయంలో 7 రోజులు గడిపినట్లు చెబుతారు. మహారాష్ట్రకు చెందిన జ్ఞానేశ్వర్, తుకారాం మొదలైన యోగులు, సన్యాసులు విఠోబాను పూజించినట్లు చెబుతారు. పాండురంగ స్వామికి జీవితం అంకితం చేసి జనులకు పాండురంగని గూర్చి వివరంగా తెలియజేసిన భక్తులు అనేకం. వారిలో అభంగ కీర్తనల ద్వారా తెలియచెప్పిన భక్త తుకారాం మరియు జానాబాయి ముఖ్యులు. సుమారు 400 సంవత్సరములకు పూర్వం నివసించిన తుకారాం గొప్ప మరాఠా రచయిత. వారు హిందూమతమునందు వాకారి సాంప్రదాయానికి చెందిన యోగి మరియు విఠలుని గొప్ప భక్తుడు. తుకారాం అభంగ కవిత్వంతో వ్రాసిన కీర్తనలు నిరక్షరాస్యులు సైతం పాడుకునే విధంగా ఆధ్యాత్మిక పాటలతో ప్రసిద్ధి చెందారు. తుకారాం తన కీర్తనలు ద్వారా సమాజం మరియు మహారాజుల తప్పులను తెలిపారు. అందువల్ల వారు కొందరు ప్రజల నుండి వ్యతిరేకతను మరియు మాంబాజియను మఠాధిపతి అనుచరుల వేధింపులకు గురికాబడ్డాడు. ప్రాథమికంగా మంబాజీకి తనాలయంలో పూజలు చేసే పని అప్పగించగా, ప్రజలు తుకారాం నకు ఇచ్చు గౌరవానికి ఈర్సపడి అసభ్య పదజాలం ఉపయోగించి తుకారాంను ముళ్లకర్రతో కొట్టినను పిమ్మట తుకారాం భక్తుడు మరియు శిష్యుడు అయ్యాడు. తుకారాం కీర్తనలను సంగీతంతో కూడిన సమూహగానం మరియు భక్తి యొక్క నృత్య రూపంగా ప్రోత్సహించాడు. కీర్తనను భక్తి గురించి తెలుసుకోనే సాధనంగా భావించాడు. గాంధీ అహింసా ఉద్యమన్నందు బ్రిటిష్ ప్రభుత్వంచే ఎరవాడ జైలులో అరెస్టు చేయబడినప్పుడు తుకారాం కవిత్వాన్ని ఉపనిషత్తులు, భగవద్గీత మరియు ఇతర భక్తిపద్యాలతో పాటు చదివారు. విఠోబా భక్తురాలు జనాభాయ్ మరియు విఠోబా ఆలయం మొదటి మెట్టు వద్ద దర్శనమిచ్చు నామ్దేవ్ మహారాజ్ సమకాలీనులు. విఠోబా భక్తురాలు జానాబాయి. జానాబాయి భారతదేశంలోని హిందూ సంప్రదాయంలో మరాఠీ కవయిత్రి. జనాబాయి మహారాష్ట్రలోని గంగాఖేడ్లో జన్మించింది. తల్లి చనిపోవడంతో ఆమె తండ్రి ఆమెను పండరీపూర్కు తీసుకెళ్లాడు. జనాబాయి చిన్నతనం నుండి పండర్పూర్నందు ప్రముఖ మరాఠీ కవి నామ్దేవ్కు తండ్రి ఇంటిలో పనిమనిషిగా పనిచేసింది. జనాబాయి నామ్దేవ్ కంటే కొంచెం పెద్దది మరియు చాలా సంవత్సరాలు అతనికి సేవ చేసింది. ఆమెకుగల సహజ సిద్ధమైన అభిరుచి కారణంగా మరియు చుట్టూ ఉన్న మతపరమైన వాతావరణం వల్ల జనాబాయి విఠల్ భగవానుని గొప్ప భక్తురాలు అయింది. ఆమె గొప్ప కవయిత్రి. ఆమెకు విద్యలేనప్పటికీ అభంగాల రూపంలో అనేక మతపరమైన శ్లోకాలను సంకీర్తనం చేసింది. ఆలయం ఉదయం 4 నుండి రాత్రి 11 వరకు తెరచి ఉంటుంది. దేవస్థానం వారి అతిథి గృహములలో బసకు గదులు లభ్యం. తుకారాం భవన్ వద్ద అన్నప్రసాద వితరణ లభ్యం. సాంప్రదాయ దుస్తులైన ధోతి, పైజమా, ఫాంట్, షర్ట్ మగవారు, చీర లేదా చూడేదార్ లేదా లంగావోణి ఆడవారు ధరించవలసి ఉంటుంది. మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ మరియు లైక్ చేసి బంధువులకు స్నేహితులకు షేర్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి. సెలవు.
चला जरा हो. तुम्ही मीडिया आहे का?
हो, चला.
चला बरोबर, चला जरा.
हो, हे घ्या, हे घ्या, चला.
हो, परमिशन दिली का तुम्हाला?
असं नसतं मग दादा, काढून द्यायचं इतकी अवघड आहे.
सांगितलंय ना.
हो, या पुढे चला.